హాయ్, హలో, నమస్తే, welcome to my channel Lalitha Sree vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి jonna rotte mutton curry evergreen combination. ముందుగా మటన్ కర్రీ కోసం 3 ఆనియన్స్ని పొడవుగా కట్ చేసుకోవాలండి, పొట్టు తీసేసి. అలాగే 3 టమాటాలు, పచ్చిమిర్చి తరిగేసి పక్కన ఉంచుకున్నాను. చూస్తున్నారు కదా వీడియోలో, పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసుకున్నాను, టమాటా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. అవి పక్కన పెట్టేసుకొని, ఇదైతే 1.5 కేజీ మటన్ అండి. మటన్ని 3 నుంచి 4 సార్లు బాగా కొంచెం ఉప్పు వేసి వాష్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ఒక కుక్కర్ పెట్టుకొని ఒక 3 గంటల వరకు నూనె వేసుకున్నాను. నూనె అయితే కొంచెం చూసుకొని వేసుకోండి, ఆల్రెడీ మటన్లో కొంచెం కొవ్వు ఉంటుంది కాబట్టి అది మళ్ళీ నూనె బయటకు వస్తుంది. నూనె బాగా వేడెక్కిన తర్వాత ఇందాక సన్నగా పొడవుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అవి వేసేసి ఒక నిమిషం పాటు బాగా వేగనివ్వాలి. ముందుగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత టమాటాలు వేసుకుందామండి. ఒక నిమిషం బాగా వేపేసుకున్న తర్వాత టమాటాలు వేసుకోవాలి. చూస్తున్నారు కదా, వేగిపోయాయండి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు. ఇప్పుడు టమాటాలు వేసేసుకొని టమాటాలు కూడా తోలు కొంచెం మెత్తబడేంత వరకు బాగా వేపుకోవాలి, పచ్చివాసన పోయేంత వరకు. చూసారా, ఇవైతే బాగా వేగిపోయాయి. అందులో నుంచి ఆయిల్ కూడా మొత్తం బాగా బయటకు వస్తుంది. ఇలా మొత్తం బాగా వేగిన తర్వాత ఒక కప్పు అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టేసి పక్కన పెట్టుకున్నానండి. అది మొత్తం ఇందులో వేసేసి అది కూడా మొత్తం బాగా వేగేంత వరకు, పచ్చివాసన పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని బాగా వేగనివ్వాలి అల్లం వెల్లుల్లి పేస్ట్. అది వేగేటప్పుడు మంచి స్మెల్ వస్తుందండి. ఆ స్మెల్ వస్తుంది అనిపిస్తే వేగిపోయినట్టే అనమాట. ఇప్పుడు ఇందాక మనం బాగా కడిగి పెట్టుకున్న మటన్ని మొత్తం వాటర్ మొత్తం కొంచెం గట్టిగా పిండేసి మొత్తం ఇందులో వేసేసుకుంటున్నానండి, వాటర్ ఏం లేకుండా. చూస్తున్నారు కదా, మటన్ మొత్తం ఇందులో వేసేసుకున్న తర్వాత ఒక 2 స్పూన్ల ఉప్పు, హాఫ్ స్పూన్ వరకు పసుపు, ఒక 2 స్పూన్ల కారం, 2.5 స్పూన్ కారం వేసుకోండి. నేనైతే కొంచెం పిల్లల కోసం కాబట్టి కొంచెం తక్కువగా వేస్తున్నాను. 2 స్పూన్లు వేసినా కానీ కొంచెం కారం ఎక్కువే అయిందండి. మీరు మీ టేస్ట్కి తగినట్టు ఉప్పు కారం వేసుకోండి, ఓకేనా. తర్వాత ఒక హాఫ్ ప్యాకెట్ వరకు కొంచెం మటన్ మసాలా వేసాను. ఆల్మోస్ట్ ఒక స్పూన్ ఉంటుందిలేండి, అంతే, అంతలో ఎక్కువ ఏం లేదు. మసాలా అయితే కొంచెం తక్కువ వాడుకోండి, హెల్త్కి మంచిది, ఓకేనా. మొత్తం వేసేసి మటన్ ముక్కలకి ఉప్పు కారం పసుపు బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలండి, బాగా మిక్స్ చేసుకోవాలి. లేదంటే ఓ చోట మసాలా ఉండి ఓ చోట మసాలా లేకుండా అలా అయిపోతుంది అనమాట. ముక్కలకు ఉప్పు కారం అది బాగా పట్టేలాగా బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు మూత పెట్టేసి ఉంచుకున్నాను. చూసారా ముక్కలు మొత్తం ఎంత బాగా పట్టిందో మసాలా అనేది.
ఇప్పుడు మూత తీసేసి మనకు గ్రేవీకి సరిపడా వాటర్ అయితే పోసుకుంటున్నాను. రొట్టెలలోకి చేస్తున్నాను కాబట్టి నేను కొంచెం పులుసు ఎక్కువగానే పెట్టాను. మీరు కొంచెం గ్రేవీగా కావాలంటే వాటర్ చూసేసుకొని పోసేసుకోండి. ఓకేనా? అలా వాటర్ పోసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోవాలండి. చూస్తున్నారు కదా, మూత పెట్టేసి 3 నుంచి 4 విజిల్లు వచ్చేంత వరకు పెట్టాను నేనైతే. లేత మటన్ కాబట్టి అది మీరు మటన్ తెచ్చుకునే దాన్ని బట్టి ఉంటుందండి. మటన్ని చూస్తే తెలిసిపోతుంది లేతగా ఉందా ముదురుగా ఉందా అనేది. కొంచెం ముదురు మటన్ అయితే కనుక 6 నుంచి 7 విజిల్లు వచ్చేంత వరకు ఉంచుకోండి. మటన్ లేతగా ఉంటే 3 విజిల్లు అయితే సరిపోతుందన్నమాట. అలా 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకొని ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తున్నాను. చూసారా ఎంత బాగా ఉడికిపోయిందో, నూనె మొత్తం పైకి తేలింది కదా, మటన్ ఉడికిపోయినట్టేనండి. చికెన్ కానీ మటన్ కానీ ఏదైనా వెజిటేబుల్ కర్రీ కానీ ఉడికిందా లేదా అనేది తెలుసుకోవడం చాలా ఈజీ. మనం ఆయిల్ వేసినది ఆయిల్ కొంచెం పైకి తేలుతూ వచ్చింది అంటే ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టే అనమాట. చూపిస్తాను చూడండి, బాగా మెత్తగా ఉడికిందండి. వెజిటేబుల్స్ కొంచెం పచ్చిగా తిన్నా పర్వాలేదు కానీ హెల్త్కి మంచిది. నాన్ వెజ్ చికెన్ కానీ మటన్ కానీ, ఎస్పెషల్లీ మటన్ అండి, బాగా ఉడికిన తర్వాత మాత్రమే పెట్టండి పిల్లలకి. ఓకేనా? అంతేనండి. నాకైతే కొంచెం గ్రేవీ ఎక్కువగా ఉన్నట్టు అనిపిస్తుంది అనమాట. అందుకని కొద్దిగా ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసేసి కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటున్నాను. ప్యాకెట్తో వేస్తున్నానని ఏమనుకోకండి, నాకు అందాజు తెలుసు కాబట్టి డైరెక్ట్ అలాగే వేసేస్తున్నాను అనమాట. కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకొని కొంచెం గ్రేవీ ఎక్కువ ఉన్నట్టు అనిపించింది అనమాట. ఒకసారి మళ్ళీ కలిపేసుకొని మొత్తం స్టవ్ ఆన్ చేసేసి మళ్ళీ ఒక 5 మినిట్స్ పాటు విజిల్ ఏం పెట్టకుండా జస్ట్ డైరెక్ట్ అలా పొయ్యి మీద పెట్టేశాను అంతే. చూపిస్తాను చూడండి. చూసారా ఆయిల్ మొత్తం పైకి ఎలా తేలుతుందో. Super super yummy yummy mutton curry ready అయిపోయిందనమాట. సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకున్నామంటే మటన్ కర్రీ రెడీ అయిపోతుంది. చాలా సింపుల్, చాలా ఈజీ అనమాట. తర్వాత మటన్ కర్రీ పక్కన పెట్టేసేసి ఇప్పుడు రొట్టెలు అయితే స్టార్ట్ చేద్దాము. స్టవ్ పైన ఒక గిన్నె కానీ బాలె కానీ మీకు ఏది అందుబాటులో ఉంటే అది పెట్టేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని, మంచినీళ్ళండి, వాటర్ పోసేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. కొంచెమే ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసేసుకొని ఆ నీళ్ళు అనేది బాగా ఉడకనివ్వాలండి. బాగా వేడెక్కాలి. చూసారా బబుల్స్ వస్తున్నాయి. అలా బబుల్స్ వచ్చేంత వరకు బాగా ఉడకనిచ్చి స్టవ్ ఆఫ్ చేసేసి, ఈ జొన్న పిండి ఉందండి మా ఇంట్లో ఆల్రెడీ పట్టించినది ఉంది. ఈసారి ఎప్పుడైనా పట్టించినప్పుడు మళ్ళీ మీకు చూపిస్తాను. జొన్న పిండి అనేది మనకి ఎన్ని రొట్టెలు కావాలో అంత క్వాంటిటీలో అందులో పిండి వేసేసుకొని బాగా కలుపుకోవాలి ఆ వేడి నీళ్ళల్లో.
మొత్తం పిండి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలండి. చాలా వేడిగా ఉంటుంది. ఒక నిమిషం పాటు వదిలేసేసి తర్వాత పక్కకు తీసేసుకొని చపాతీ ముద్దలాగా చేత్తో బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనకు ఎంత సైజు అయితే రొట్టె కావాలో కొంచెం కొంచెం పిండి తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు బాగా మెత్తగా కలిపేసుకోవాలండి. పిండిని ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా రొట్టెలు పొంగుతాయి అన్నమాట. మనం కలిపే దాంట్లోనే ఉంటుంది. చూస్తున్నారా వీడియోలో? అలా మొత్తం బాగా పిసికేసుకోవాలి పిండిని. కొంచెం ఎక్కువ టైమే పడుతుందండి పిసుక్కోవడానికి. ఎంత బాగా మెత్తగా కలిపేసుకున్నామంటే పిండిని అంత బాగా రొట్టెలు వస్తాయన్నమాట. మనకి ఏ సైజ్ అయితే రొట్టె కావాలో ఆ సైజ్ వరకు పిండి తీసుకొని ఒక లడ్డూలాగా చేసుకోవాలి. చూసారా, చేతికైతే ఎక్కడా లేదు పిండి. అట్లా వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలి. అలా బాగా వచ్చిన తర్వాత ఒక రౌండ్ బాల్ లాగా చేసేసుకొని కొద్దిగా పొడి పిండిని చల్లుకుంటూ రొట్టెనైతే కొట్టేసుకోవాలండి. జొన్న రొట్టె చాలా చాలా హెల్దీ అండి. ఇప్పుడు ఎక్కువగా షుగర్ పేషెంట్లు తింటున్నారు, కానీ చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఆల్మోస్ట్ చాలా హెల్దీ రెసిపీ అనమాట. డైటింగ్ చేసే వాళ్ళకి ఇంకా చాలా హెల్దీ అనమాట. తప్పకుండా ట్రై చేసి కామెంట్లో పెట్టండి. వీడియోలో చూపిస్తున్నట్టు తట్టుకోవాలి రొట్టెను. చూస్తున్నారు కదా, స్టార్టింగ్లో చేసేటప్పుడు ఏది రాదండి, చేస్తూ పోతే అదే వస్తుంది అనమాట. మాకు కొడుతుంటే రావట్లేదు, విరిగిపోతుంది అలా ఏమొద్దు. వేడి నీళ్ళు పోసారంటే ఖచ్చితంగా విరగడం అయితే విరగదండి, బాగానే వస్తుంది. కాకపోతే తట్టడం అనేది కొంచెం అలవాటు కొద్దీ వచ్చేస్తుంది అంతే. ట్రై చేస్తూ ఉండండి, ఒకటికి రెండు సార్లు తప్పకుండా వచ్చేస్తుంది. ఎవరికి ఫస్ట్ టైం అయితే వచ్చేది కదా ఏదైనా కూడా. నాకు అంతేనండి, 2-3 సార్లు ట్రై చేస్తే కానీ రాలేదు. ఓకేనా? వీడియోలో చూపిస్తున్నట్టు చేత్తో తట్టేసుకోవాలి. మనకి ఏ సైజు వరకు రొట్టె కావాలో ఆ సైజు వరకు తట్టేసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఫస్ట్ అయితే ఫింగర్స్తో, ముందరున్న ఫింగర్స్తో జరిపేసుకోండి పిండి. పెద్దగా అవుతున్న కొద్దీ మన అరచేయి ఉంటుంది కదా, ఆ అరచేయితో తట్టేసుకున్నామంటే స్ప్రెడ్ అవుతుంది పిండి. అలా కొట్టేసుకున్న తర్వాత అలాపు స్టవ్ పైన పెన్నం పెట్టేసుకున్నానండి. పెన్నం అయితే వేడెక్కింది. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు జాగ్రత్తగా తీసుకోవాలన్నమాట రొట్టె. తీసేసి పెన్నం మీద వేసేసి, ఆయిల్ అయితే ఏం అవసరం లేదండి జొన్న రొట్టెకు. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఒక క్లాత్ని అయితే గిన్నెలో ఒక 5 మినిట్స్ అయితే నానబెట్టేసుకొని అలా దానిపైన వాటర్ కొంచెం కొంచెం అద్దేసుకున్నామంటే అంతే. ఆయిల్ అయితే వేయాల్సిన అవసరం లేదు. అలా వాటర్ అద్ది ఒక నిమిషం ఉంచుకున్న తర్వాత తిప్పేసుకోవాలి. మళ్ళీ చూపిస్తాను చూడండి. పెన్న మీద రొట్టె వేసుకున్న తర్వాత ఒక క్లాత్ని అయితే ఒక 5 మినిట్స్ పాటు వాటర్లో అయితే డిప్ చేసి పెట్టేసుకున్నాను. దానిపైన కొద్ది కొద్దిగా వాటర్ అలా రుద్దుకోవాలి. అలా రుద్దుకొని ఒక నిమిషం ఉంచిన తర్వాత రొట్టెని తిప్పేసుకోవాలన్నమాట. వెంటనే తిప్పేయకూడదండి, ఎందుకంటే అప్పుడప్పుడే వాటర్ చల్లుంటాం కాబట్టి మెత్తగా ఉంటుంది. ఒక నిమిషం అలా కాలనిచ్చాము అంటే తిప్పడానికి ఈజీగా ఉంటుంది. రెండు వైపులా బాగా కాల్చుకోవాలన్నమాట.
మధ్యలో ఎలాగా మంట వస్తుందండి, చుట్టూ వారలు బాగా కాలడం ఇంపార్టెంట్. రొట్టె ఎలా వేయాలి, జాగ్రత్తగా ఎలా తీయాలనేది మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను, చూసేయండి. చాలా ఈజీ, చాలా సింపుల్ అండి. అలవాటు అయిపోయింది అంటే ఫస్ట్లో మొదట్లో రానప్పుడు మాత్రమే కష్టంగా అనిపిస్తుంది అంతే. అలవాటు అయిపోయింది అంటే రొట్టె చేయడం ఇంత ఈజీనా అని మీరే అనుకుంటారు. రాలేదు అని చెప్పి డిసప్పాయింట్ అయిపోయి చేయడం మాత్రం మానేయద్దు. ఒకటికి రెండు సార్లు ట్రై చేశారంటే మీకే ఆటోమేటిక్గా వస్తుంది. రొట్టె తట్టడం వచ్చి తీసి పెన్నం మీద వేయడానికి ఇబ్బంది పడేవాళ్ళు కొంచెం చిన్న సైజు చేసుకున్నారంటే మీ చేతికి సరిపడా తీసి పెన్నం మీద వేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. రొట్టె మొత్తం చుట్టూ మొత్తం బాగా కాల్చుకోవాలి రెండు వైపులా. పూరిలాగా పొంగుతాయండి రొట్టెలు మాత్రం, చూపిస్తాను చూడండి. చాలా బాగా టేస్టీగా కూడా ఉంటాయి అన్నమాట. మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మనం పిండి కలిపే విధానం, తట్టే విధానంలో బట్టే రొట్టెలు కూడా బాగా వచ్చేస్తాయి అన్నమాట. చూస్తున్నారా ఎంత బాగా పొంగుతున్నాయో రొట్టెలు. అలా చివర్లు మొత్తం అలా చిన్న చిన్నగా మనం చలాకితో ఒత్తుతూ ఉన్నామంటే చుట్టూ మొత్తం బాగా పొంగిపోతుంది. ఎక్కడ పచ్చిగా లేకుండా మొత్తం బాగా కాల్చుకోవాలి రొట్టెను చుట్టుపక్కల మొత్తం. అంతేనండి. మిగిలిన పిండి మొత్తం అలాగే రొట్టెలు చేసేసుకున్నామంటే టేస్టీ టేస్టీ జొన్న రొట్టెలు రెడీ, హెల్దీ హెల్దీ జొన్న రొట్టెలు రెడీ అనమాట. మీలో ఎంతమందికి ఈ రెసిపీ తెలుసు, ఎంతమందికి ఈ రెసిపీ వచ్చు, లేదంటే నా వీడియో చూసి ట్రై చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా కామెంట్లో పెట్టడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? అలాగే మిగిలిన పిండి మొత్తం రొట్టెలు చేసేసుకున్నాను. jonna rotimuttongravyhealthy, లేదంటే జొన్న రొట్టె చికెన్, నాటుకోడి చికెన్, లేదంటే జొన్న రొట్టెతో మీకే కర్రీ కాంబినేషన్ ఇష్టం అనేది తప్పకుండా కామెంట్లో పెట్టడం మర్చిపోవద్దు. అది మరి వాటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. నేను మీ Lalitha sree vlogs.